మూడు ముక్కలాటతో మొన్నటిదాకా అమరావతి వినాశనమే లక్ష్యంగా పనిచేసిన జగన్ ఓటమితో రాజధానుల్ని రైతులు, మహిళలు ఆయన్ను కలిసేందుకు ప్రయత్నించారు. జగన్ కోసం తాడేపల్లిలోని నివాసం వద్దకు వచ్చారు. జగన్ను కలిసి అభినందించేందుకు అనుమతించాలంటూ పండ్లు, పూలు, మిఠాయిలు తీసుకుని రాగా ఇంట్లోకి పంపించేందుకు పోలీసులు నిరాకరించారు. జగన్ను కలవడానికి అనుమతి లేదంటూ మహిళా రైతుల్ని గేటు వద్దే ఆపేశారు. దయచేసి వెళ్లిపోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ పరిస్థితుల్లో పోలీసులకు స్వీట్లిచ్చి రాజధాని రైతులు వెనుతిరిగారు.
మీరు అనుమతి ఇస్తే వెళ్తాం, వద్దంటే వెళ్ళిపోతాం సార్.
సిఐ గారు ఏమండి, సిఐ గారు ఒక మాట అండి, మీరు ఆర్గ్యుమెంట్ చేయకూడదు, రాకూడదు అన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలు మమ్మల్ని అంత దూరంగానే ఆపేశారు. కనీసం ఆయన ఎమ్మెల్యే అయినా కూడా మాకు కనీసం ఆయన చూసే యోగ్యత లేదండి. అసలు ఏమన్నాడన్న వచ్చాడు మా దగ్గర?
కనీసం ఇప్పుడన్నా చూద్దాము, అమరావతి రైతులు అభినందిద్దామని చెప్పి సంతోషంగా వస్తున్నాం, సంతోషంగా వచ్చాము.
ఆయన చూసి అభినందిస్తామని అమరావతి రైతులుగా వచ్చామండి మేము. కావాలని ఏముందండి, ఆయన కూడా
తప్పుగా సార్, మేము అయ్యో అంత మాట అన్నారే సార్, తప్పు. మేము బొకేలు తెచ్చాం సార్, అభినందించడానికి.
కావాలని వస్తే
తప్పు ఎట్లా అంటారు మీరు?
అయ్యో సార్, మేమేం
మీరు ఏదో చేస్తారని కాదు,
వెళ్ళిపోతాం సార్.
బొకేలు ఇచ్చిపోతామండి.
మీరు ఏదో చేస్తారని కాదు మేడం. అసలు ప్రజెంట్ అయితే ఎవరికి అపాయింట్మెంట్
మమ్మల్ని చెక్ చేసుకోండి,
అప్పుడు అపాయింట్మెంట్ ఇప్పుడు అపాయింట్మెంట్ ఇంకేం.
నేను
మేము ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా అజయ్ కలం గారి దగ్గరికి వెళ్ళి అడిగాం.
ఇవ్వలేని కొంచెం ఎవరినన్నా అడుగుతారేమో, రిక్వెస్ట్ చేసి అడగండి.
అది మేము ఇదిగో అమరావతి ఆడపడుచులు సార్, ఇది అమరావతి నుంచి వచ్చిన ఆడపడుచులు.
మాకు కాదండి,
ఇదిగో ఈ అమ్మాయి మీద 11 కేసులు, ఈ అమ్మాయి మీద 20 కేసులు, ఈ అమ్మాయి మీద 30 కేసులు, జైల్లో ఉన్నాం. అయినా మేము ఆయన చేసిన మేలు మర్చిపోకుండా, ఆయన మేలు చేసిన మర్చిపోకుండా ఈ రాష్ట్ర ప్రజలు ఒక గొడి కింద తీసుకొచ్చి తెలుగుదేశం 160 సీట్లు వేసిన అమరావతికి ఎందుకు ధన్యవాదాలు చెప్పాలి సార్.
ఇన్నాళ్ళు మాకు అమరావతి వద్దు అన్నాడు, ఇప్పుడు మాది మాకు వచ్చినందుకు కూడా ఆయనకే ధన్యవాదాలు.
అదే మాకు మా నైబరు, ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత మాది. ఆయన ఇక్కడే ఇల్లు కట్టుకున్నానన్నాడు, ఇక్కడే ఉంటానన్నాడు, అందుకని ఆయన అభినందిద్దాం వచ్చాం. మీ ఇష్టం, మీరు పానిస్తే వెళ్తాం.
అమ్మా అలాంటివన్నీ లేవు.
తీసుకొచ్చాం ఆయనకి సంఘీభావం.